హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నాం. వీడియో చూడండి, ఏ క్లాస్లో చదివామో కమెంట్ చేయండి. పూర్వం కళింగరాజ్యంలో పరమానందయ్య అనే పండితుడు ఉండేవాడు. ఆయనకి 12 మంది శిష్యులు. వారు చాలా అమాయకులు. వయసు పెరిగినా వారికి బుద్ధి పెరగలేదు. వారు చేసే పనులు కోపంతో పాటు నవ్వూ తెప్పిస్తుంటాయి. ఒకరోజు పరమానందయ్య గారు భార్యతో కలిసి గుడికి వెళ్లారు. అదే సమయంలో పొరుగురు నుండి పేరయ్య అనే పండితుడు వచ్చాడు. వస్తూనే, ఓయ్ పరమానందం, ఒరే పరమా అంటూ కేకలు వేశాడు. ఆ కేకలు విన్న శిష్యులకు విపరీతమైన కోపం వచ్చింది. తమ గురువుగార్ని ఓయ్ ఒరేయ్ అంటాడాడా అనుకున్నారు. అంతే, ఆయన్ని ఇంట్లో స్తంభానికి కట్టేశారు. కొట్టటానికి కర్రల కోసం ఇద్దరు బయటికి వెళ్లారు. ఆ పండితుడి అదృష్టం బాగుంది. అదే సమయానికి పరమానందయ్య దంపతులు ఇంటికొచ్చారు. వస్తూనే పరమానందయ్యగారు షాక్డ్. అయ్యో అయ్యో, ఇదేం అఘాయిత్యంరా, ఈయన నా స్నేహితుడ్రా అంటూ పేరయ్య కట్లు విప్పాడు. సోబింగ్, సమయానికి నువ్వు రాకపోతే చంపేసేవార్రా పరమా అంటూ పేరయ్య బావురుమన్నాడు. పరమానందయ్యగారు, పాపం వీళ్లకేమీ తెలీదు, వట్టి అమాయకులు, వార్ని క్షమించు అన్నాడు. పేరయ్య పరమానందయ్య దంపతులను పెళ్లికి పిలిచి వెళ్ళిపోయాడు. అప్పుడు పరమానందయ్య శిష్యులను పిలిచి కోప్పడి, ఒరేయ్, మనింటికి వచ్చే అతిథుల్ని గౌరవించి మర్యాదలు చెయ్యాలి అని చెప్పాడు. శిష్యులు సరేనని తలలూపారు. పరమానందయ్యగారు భార్యతో కలిసి పేరయ్య కూతురు పెళ్లికి పొరుగురు వెళ్లారు. అదే అదనుగా ముగ్గురు దొంగలు ఆ రాత్రి పరమానందయ్యగారి ఇంటికి దొంగతనానికి వచ్చారు. ఇంటికి కన్నం వేయటం మొదలుపెట్టారు. ఆ అలికిడికి శిష్యులకు మెలకువ వచ్చింది. శిష్యుల్లో ఒకడు, ఒరేయ్ పెద్ద మనుషుల్రా, అతిథి దేవుళ్ళు, ఇంట్లోకి దూరి వస్తున్నారు, బాగా మర్యాద చేద్దాం అన్నాడు. ఎవరూ లేరని ఇంట్లో చొరబడిన దొంగలు ఆ 12 మంది శిష్యులను చూసి మొదట భయపడ్డారు. తరువాత వారి అమాయకత్వాన్ని గ్రహించారు. చప్పుడైతే ఊరు జనులు నిద్రలేస్తారని మౌనంగా ఉన్నారు. శిష్యులు గురువుగారి మాటలు గుర్తుంచుకున్నారు. అతిథుల పూజ మొదలుపెట్టారు. ఇద్దరు పోయి బిందెలతో నీళ్లు తెచ్చి వాళ్ల నెత్తిన కుమ్మరించారు. ఆ చలికాలపు చన్నీళ్ళకి దొంగలు షివరింగ్ గజగజ వణికారు. మరో ఇద్దరు అలంకరించటానికి పసుపు, కుంకుమ, గంధం తెచ్చి పూశారు. కళ్ల నిండా పసుపు కుంకుమ పడి మండటంతో దొంగలు గ్రోనింగ్ మూలగటం మొదలుపెట్టారు. శిష్యులు సాంబ్రాణి తెచ్చి ధూపం వెయ్యసాగారు. ఇల్లంతా పొగలు కమ్మి కిటికీల్లోనుంచి పొగ బయటకు రావటం మొదలైంది. ఆ దారిన పోతున్న రాజభటులు గురువుగారిల్లు కాలిపోతున్నదిరా అనుకుని గబగబా తలుపులు తోసుకుని లోపలికి వచ్చారు. శిష్యుల చేతిలో చిత్రహింసలు పడుతున్న వారిని దొంగలుగా గుర్తించారు. వెంటనే వారిని బంధించి రాజుగారి దగ్గరికి తీసుకుని వెళ్లారు. మరుసటి రోజు వచ్చిన గురువుగారు శిష్యులు అమాయకత్వానికి నవ్వుకున్నారు. దొంగలను పట్టించిన పరమానందయ్యగారి శిష్యులను రాజుగారు పిలిపించి ఘనంగా సన్మానించారు. Friends, please like and subscribe.